Hello A B P, రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ప్రస్తుతం గీతాంజలి అనే మహిళ మృతి తీవ్ర సంచలనంగా మారింది. ముఖ్యంగా ఏపీలోని అధికార విపక్ష పార్టీలైన వైసీపీ, టీడీపీలు ఒకరిపై ఒకరు సోషల్ మీడియా సాక్షిగా దుమ్మెత్తి పోసుకుంటున్నారు. సాక్షాత్తు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి స్పందిస్తూ గీతాంజలి మృతితో చలించిపోయాను, ఆమె కుటుంబ సభ్యులకు సానుభూతి ప్రకటిస్తూ ఆమె పిల్లలు ఎవరైతే ఉన్నారో చిన్న పిల్లలు ఇద్దరు, వాళ్ళకి ఎలాంటి కష్టం భవిష్యత్తులో కలగకుండా ఉండడం కోసం ఒక ఇరవై లక్షల రూపాయలను నష్టపరిహారంగా ఇస్తున్నట్టుగా ప్రకటన జారీ చేశారు. అసలు ఇంతకీ ఎవరి గీతాంజలి? తెనాలికి సంబంధించిన ఈ అమ్మాయి ఎవరైతే గీతాంజలి ఉన్నారో కాస్త పేద కుటుంబమే. ఆమె ఇటీవల జగన్మోహన్ రెడ్డి పేదలకు ఇస్తున్నటువంటి ఇళ్ల స్థలాల పంపిణీలో ఆమెకు కూడా ఒక పట్టా వచ్చింది. అది తీసుకున్న ఆనందంలో వైసీపీ సోషల్ మీడియాకి సంబంధించిన ఒక ఛానల్ అనుకోండి, లేకపోతే వాళ్ళ సోషల్ మీడియా వింక్ అనుకోండి, బయట అంటే తన మాట చెబుతూ తనకి ఎంతో ఆనందంగా ఉందని, ముఖ్యంగా చాలా ఏళ్ళుగా అమ్మఒడి తీసుకుంటున్నాను, ఐదేళ్ల నుంచి కూడా నాకు గవర్నమెంట్ ద్వారా లబ్ధి కలుగుతుంది, ఇప్పుడు ఇళ్ల పట్టుగా ఇవ్వడం బాగుంది అని చెప్తూనే ఆ క్వశ్చన్ అడిగే వ్యక్తి ఆయన ఫేస్ కనపట్టలేదు, పూర్తిగా పార్టీకి సంబంధించిన లేదా ప్రభుత్వానికి సంబంధించిన ఛానల్ కాబట్టి జస్ట్ ఆ అమ్మాయి ఫేస్ మాత్రమే కవర్ చేస్తూ విపక్షాల గురించి కొన్ని ప్రశ్నలు అడిగినప్పుడు ఆ అమ్మాయి విపక్షాలతో పెద్దగా పని లేదు, వాళ్ళు చేస్తారన్న నమ్మకం లేదన్నట్టుగా మాట్లాడింది. ప్రభుత్వం తనకి ఇచ్చింది కాబట్టి ప్రభుత్వానికి తను థ్యాంక్ఫుల్గా ఉంటానంటూ ఆ అమ్మాయి ఎగ్జైట్మెంట్తో కాస్త మాట్లాడింది. అయితే ఇమీడియట్గా అపోజిషన్ పార్టీలకు సంబంధించిన సోషల్ మీడియాలో ఆ అమ్మాయి మాట్లాడిన మాటల్ని తీసుకుని చాలా తీవ్రమైనటువంటి ట్రోలింగ్ అయితే చేశారు. అందులో ఎలాంటి డౌట్ లేదు, ట్రోలింగ్ జరిగిన మాట అయితే వాస్తవం. ముఖ్యంగా అపోజిషన్ పార్టీలకు సంబంధించి కాస్త సానుభూతిగా ఉండే వ్యక్తులు అయితే స్వయంగా ఇలాగే ఇప్పుడు నేను ఎలా మాట్లాడుతున్నానో అలాగే మీడియా ముందుకు వచ్చేసి వాళ్ళ వాళ్ళ ఛానల్స్లో అమ్మాయిని టార్గెట్ చేస్తూ చాలా ఎక్కువగా ట్రోల్ చేశారు. అసలు అమ్మఒడి అనేది ఎంతకాలం ఇచ్చారు, అందులో చాలా కాలం అంటే మూడేళ్లే కదా ఇచ్చింది, అందులో కొంత కోసేశారు కదా, ఈ అమ్మాయి ఐదేళ్ళు తీసుకున్నానని చెప్తుంది ఏంటి, ఇందులో చాలా లొసుగులు ఉన్నాయి, ఈ అమ్మాయి ఒక పేటిఎం ఆర్టిస్టు, ఇలాంటి రకరకాల పదాలు ఇంకా చాలా సంస్కారవంతమైన భాషలో చెప్పినవి ఇవన్నీ. ఇవి కాకుండా ఇంకా డిగ్రేడ్ అయ్యి మాట్లాడిన మాటలు కూడా చాలానే సోషల్ మీడియాలో సర్క్యులేట్ అయ్యాయి. ఇలా విపరీతమైనటువంటి ట్రోలింగ్ జరిగింది. ఆ తర్వాత సడన్గా ఒకరోజు అమ్మాయి చనిపోయింది, సూసైడ్ చేసుకుంది, ఈ ట్రోలింగ్ తట్టుకోలేకంటూ వార్త బయటకు వచ్చింది. దాంతో ఒక్కసారిగా వైసీపీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా యాక్టివిస్టులు అందరూ కూడా ఒకసారిగా యాక్టివ్ అయిపోయారు. టీడీపీకి సంబంధించిన లేదా అపోజిషన్ పార్టీలకు సంబంధించిన సోషల్ మీడియా ఎవరైతే ఉన్నారో దాన్ని యాక్టివ్గా ఉండేవాళ్ళు, వాళ్ళ వల్లే ఈ అమ్మాయిని అంటే ఇంతలా ట్రోలింగ్ చేయడం వల్ల అమ్మాయి సూసైడ్ సూసైడ్ చేసుకుంది తట్టుకోలేకంటూ వాళ్ళు వాళ్ళ వెర్షన్ అయితే వినిపించడం మొదలుపెట్టారు. ఏకంగా మంత్రులు రోజా లాంటి వాళ్ళు, ఇటీవల రాజీనామా చేసిన వాసిరెడ్డి పద్మ మహిళా కమిషన్కి చైర్పర్సన్గా ఉన్నారు, ఆమె రాజీనామా చేశారనుకోండి, ఆవిడ పోస్ట్కి అది వేరే విషయం. ఆవిడ ఇలాంటి వాళ్ళందరూ వచ్చేసి ఇదంతా చాలా అన్యాయం జరిగిపోయింది, అపోజిషన్ ముఖ్యంగా టీడీపీకి సంబంధించిన సోషల్ మీడియా వాళ్ళు, IT wings ఇలా చేశారు ఈ అమ్మాయిని అంటూ వాళ్ళు కూడా వాళ్ళు దుమ్మెత్తిపోయడము, వాళ్ళు విమర్శలు చేయడం మొదలుపెట్టారు. ఒక్కసారికి ఇది రాజకీయ రంగు పులుముకుంది ఆ అమ్మాయి మృతి అనేది. చాలా తీవ్రంగా ఇటు వైసీపీ వాళ్ళు టీడీపీ వాళ్ళని తిడతారు, టీడీపీ వాళ్ళు వైసీపీ వాళ్ళని తిడుతున్నారు. సోషల్ మీడియా ఓపెన్ చేస్తే చాలు గీతాంజలి ఇష్యూ మీద నడుస్తుంది. We justice for geetanjali అనేది ప్రస్తుతం హ్యాష్ ట్యాగ్ పేరుతో అంటే చాలా ఎక్కువగా ట్రెండ్ అయిపోతుంది. సరే, ఇంతకీ ది ఇష్యూకి సంబంధించిన వివరాలకి వెళ్తే ఇంకా చాలా ఆసక్తికరమైన అంశాలు ఉన్నాయి. అంటే ఇప్పుడు ఈ టీడీపీకి సంబంధించిన IT wings ఏం చెప్తున్నాయంటే అమ్మాయి ఎఫ్ఐఆర్ కాపీని బయటకు తీసుకొస్తున్నాయి. ఎఫ్ఐఆర్ కాపీలో అమ్మాయి మృతికి సంబంధించిన ఎఫ్ఐఆర్ కాపీలో ఆ అమ్మాయికి యాక్సిడెంట్ అనేది ఏడో తారీఖున జరిగింది. తర్వాత ఆమె పదకొండో తారీఖు వరకు హాస్పిటల్లోనే ఉంది. అక్కడ తీవ్రంగా అంటే హాస్పిటల్లో పోరాడుతూ పోరాడుతూ చావుతూ ఆమె చివరికి అలసిపోయింది, ఓటమి పాలైంది, ఆమె చనిపోయింది. అది పదకొండో తారీఖు ఆమె చనిపోయినట్టుగా దాంట్లో అయితే ఉంది కదా. ఇది ఖచ్చితంగా అంటే ఏడో తారీఖు నుంచి ఏం చేస్తున్నాయి మరి ఆ అమ్మాయి మీద ఈ వైసీపీకి సంబంధించిన వాళ్ళు అంటూ టీడీపీ వాళ్ళు క్వశ్చన్ చేస్తున్నారు. నిజానికి ఎఫ్ఐఆర్ కాపీ ప్రకారం అయితే జన్మభూమి ఎక్స్ప్రెస్కి అంటే ఆ రోజు అమ్మాయి పట్టాల మీద అమ్మాయి అయితే ఉంది, వాళ్ళ ఎఫ్ఐఆర్లో యాక్సిడెంట్ అనే ఉంది. కానీ ఆ పట్టాల మీద అమ్మాయిని చూసి driver Janmabhoomi express one one two eight zero six train number అది, ఆయన బ్రేక్ వేశాడు. కానీ అప్పటికే స్లో అయింది కానీ ఆగలేదు పూర్తిగా. దాంతో ఆ అమ్మాయి తలకి దెబ్బ తగిలి తీవ్ర గాయాల పాలవడంతో ఆమెను హాస్పిటల్లో జాయిన్ చేశారు. కానీ ఆమె మృత్యుతో పోరాడుతూనే చివరికి ఓడిపోయిందని చెప్పాలి. దాంతో ఆమె చనిపోయారు. ఇద్దరు పిల్లలు అనాథలు అయిపోయారు. భర్త ఉన్నాడు కానీ తల్లి లేని లోటు అనేది మీకు తెలిసిందే కదా ఎలా ఉంటుందనేది. సరే, ఇన్ని రోజులు ఎందుకు వైసీపీ వాళ్ళు కానీ ఎవరు కానీ ఎందుకు స్పందించలేదు? కావాలని ఇప్పుడు చనిపోయింది కాబట్టి మా టీడీపీ మీద ట్రోలింగ్ వల్ల చనిపోయిందని చెప్తున్నారా? ట్రోలింగ్ వల్ల కాదు, ఆమె వేరే రీజన్స్తో కుటుంబ కారణాల వల్లే సూసైడ్ చేసుకుని ఉండాలి, లేదా అది యాక్సిడెంట్గానే ఎఫ్ఐఆర్ కాపీ ప్రకారం పూర్తి స్థాయిలో అది యాక్సిడెంట్ మాత్రమే అని వాళ్ళు చెప్తున్నారు. సరే, ఇవన్నీ ఎలా ఉన్నప్పటికీ మాత్రం ట్రోలింగ్ అనేది అంటే ఈ టోటల్ ఇష్యూలో మనం గమనించాల్సింది ఏంటంటే సోషల్ మీడియాలో IT wings trolling చాలా ఎక్కువైంది. మీరు గమనించినట్లయితే ఎంతవరకు మనం ఎక్కడ వినని ఊరు పేరు లేని ఛానల్స్ గడిచిన ఒక నెల రోజుల నుంచి యాక్టివేట్ అయిపోయాయి. ఎలక్షన్ అయ్యే వరకు ఇవి ఉంటాయి. ఇవన్నీ కూడా ప్యూర్లీ ప్రత్యక్షంగానో పరోక్షంగానో వివిధ పార్టీలకు సంబంధించిన IT wings. మీరు మీడియా ముందుకు వచ్చి మాట్లాడే ముందు, ఎవరి దగ్గరన్నా సెల్ ఫోన్ల ముందు మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఏ మాత్రం మీ మాట దొర్లినా, మాట జారినా మాత్రం మిమ్మల్ని ఖచ్చితంగా ట్రోలింగ్ చేస్తూనే ఉంటారు. వాళ్ళ పనే అది. వాళ్ళకి ఎవరు అనేది అనవసరం. వాళ్ళందరూ కూడా ట్రోల్ చేయడం కోసం మాత్రమే, లేదా తాము ఎవరినైతే సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళని పొగుడుతూ వైరల్ చేయడం కోసం మాత్రమే వాళ్ళు జీతాలు తీసుకుంటున్నారు. వాళ్ళు అదే పని మీద ఉంటారు. వాళ్ళకి ఎలాంటి ఉచ్చనీచాలు ఉండవు. వాళ్ళ జాబే అది. మీరు వాళ్ళకి నచ్చని వా మాట ఏదైనా మాట్లాడితే, నచ్చని పని ఏదైనా చేస్తే మిమ్మల్ని వాళ్ళు తిట్టే తిట్లు అంటే మిమ్మల్ని మోరల్గా డిస్ట్రక్ట్ చేయడమే వాళ్ళ పని.
కొన్ని పచ్చి బూతులు మాట్లాడేస్తే సైలెంట్ అయిపోతారు. మీరు ఇమీడియట్గా ఇంకేం మీ అభిప్రాయాలు బయటకు చెప్పరు, వాళ్ళకి వ్యతిరేకంగా ఏమీ మాట్లాడరు అనేది వాళ్ళ అభిప్రాయం. కాబట్టి మీరు ఎలాంటి సున్నిత మనసులైనా కూడా సోషల్ మీడియాకు దూరంగా ఉండండి. లేదు మాట్లాడక తప్పనిసరి పరిస్థితి వస్తే ముందుగానే ప్రిపేర్ అయిపోయి ఉండండి. ఎలాంటి వాళ్ళు ఎవ్వరూ కూడా కాగితం పులులుగానే చూడండి, వీళ్ళు మీ సోషల్ మీడియా పులులుగానే చూడండి. వీళ్ళందరినీ వీళ్ళు పెట్టే కామెంట్స్కి హర్ట్ అవ్వద్దు, పట్టించుకోవద్దు. వాళ్ళు ఎవ్వరికి మీరు తెలియదు, బయట కనబడితే తూ అంటే పారిపోయే రకాలు ఇవన్నీ. కాబట్టి ముఖ్యంగా మహిళలు చాలా జాగ్రత్తగా ఉండమ ఉండడం. ఈ అంటే ఎంటైర్ ఎపిసోడ్ అమ్మాయి సూసైడ్, యాక్సిడెంట్ ఇవన్నీ పక్కన పెడదాం. ఒక్కటైతే ఖచ్చితంగా కదా అమ్మాయికి ట్రోల్ జరిగింది ఆ అమ్మాయి మీద, అందులో ఎలాంటి డౌట్ లేదు. అమ్మాయికి అమ్మాయి కుటుంబానికి అయితే ప్రస్తుతానికి ఆవిడ లేదు కాబట్టి అమ్మాయి కుటుంబానికి మంచి జరగాలని, వాళ్ళు తొందరగా కోలుకోవాలని సానుభూతి వ్యక్తం చేద్దాం. సోషల్ మీడియా విషయంలో ముఖ్యంగా IT wings విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. నిజానికి ఎవరైతే సోషల్ మీడియా కా కాంటాక్ట్స్ లేకపోతే వీళ్ళ ప్రొఫైల్స్ ఉన్నాయో ఈ ప్రొఫైల్స్ అన్నీ కూడా, అంటే అది ట్విట్టర్ కావచ్చు లేకపోతే యూట్యూబ్ కావచ్చు, ముఖ్యంగా యూట్యూబ్, ఇలాంటి వాళ్ళు ఎవరున్నారో వాళ్ళందరి అకౌంట్స్ని తీసుకుని వెళ్ళి ఆధార్ కార్డుతో లింకప్ చేస్తే వాళ్ళందరూ ఎవరెవరు అన్నది ఈజీగా తెలిసిపోద్ది. కానీ ఆ పని చేయాల్సిన ప్రభుత్వాలు చేయవు, ఎందుకంటే ప్రభుత్వాలకి కూడా IT wings కావాలి కాబట్టి. కాబట్టి ఎలక్షన్స్ విషయంలో వీళ్ళని కంట్రోల్ చేయడం చాలా కష్టం. ఈ టైంలో వాళ్ళకు ఉచ్చనీచాలు ఏమీ ఉండవు. కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇదే గీతాంజలి ఎపిసోడ్ మనకు నేర్పుతున్న పాఠం. ముఖ్యంగా ఇలాంటి వాళ్ళని పట్టించుకోవద్దు, వీళ్ళు చేసే కామెంట్స్ని, వీళ్ళ ట్రోలింగ్ని. లేదు మేము తట్టుకోలేము, మేము కాస్త సెన్సిటివ్గా ఉంటాం అంటామా అంటారా, దయచేసి ఈ రెండు మూడు నెలల్లో సోషల్ మీడియాకు దూరంగా ఉండండి. ఎందుకంటే వీళ్ళని కంట్రోల్ చేయాల్సిన వాళ్ళే వీళ్ళకి పూర్తి స్థాయిలో పగ్గాలు అప్పచెప్పేశారు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.